నెల్లూరు జిల్లా కలువాయి మండలం ఎంపీడీఓ కార్యాలయంలో ఉపాధి ఏపీడీ గాయత్రీదేవి ఉపాధి హామీ సిబ్బందితో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కలువాయి మండలంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి లేబర్ బడ్జెట్ రెండు లక్షల యాభై వేల దినాలు నిర్దేశించున్నారు. ఇప్పటికీ తొంభై నాలుగు వేల ఆరు వందల ముప్పై పని దినాలు చేశారు. మిగిలిన పని దినాలను క్షేత్రస్థాయిలో నాయకులు నిర్దేశించిన లక్ష్యాన్ని పూర్తి చేయాలని వారికి సూచించారు. అలాగే అన్ని పంచాయతీలలో జాబ్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి వంద రోజులు పని కల్పించాలని ఆమె తెలియజేశారు.
పర్సెంట్ అనేది ఉండాలి. మీరు ఫస్ట్ సెలక్షన్ సెలక్షన్ చేసినప్పుడు ఎన్ఆర్ఎం అనేది సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి. నందు ఎంజీఎన్ఆర్జీఎస్ పథకం అమలు తీరుపై ఫీల్డ్ అసిస్టెంట్స్తో సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి కలువాయి మండలంలో పన్నెండు నెలలకు గాను లేబర్ బడ్జెట్ రెండు లక్షల యాభై వేలు పని దినాలు కల్పించవలసిందిగా లక్ష్యము నిర్దేశించున్నారు. దీనికి గాను ఇప్పటిదాకా తొంభై నాలుగు వేల ఆరు వందల ముప్పై రెండు పని దినాలు చేస్తున్నారు. మనకి ముఖ్యంగా వర్కింగ్ సీజన్ అనేది ఆగస్ట్ దాకా ఉంటుంది కాబట్టి అందరూ క్షేత్ర సహాయకులు కూడాను ప్రతి వారము పని కోరిన ప్రతి ఒక్కళ్ళు కూడా డిమాండ్ పెట్టించి ఆ గ్రామంలో అందరు కూడా పని కల్పించి ఎంజీఎన్ఆర్జీఎస్ పథకం క్రింద ప్రతి ఒక్క జాబ్ కార్డు కూడాను వంద రోజులు పని దినాలు కల్పించాలి. కాబట్టి ప్రతి ఒక్క వేసీకరికి కూడాను వారం వారంగా డిమాండ్ తీసుకొని వాళ్ళు పని చేస్తున్నప్పుడు ఆ పనితీరును కూడాను పరిశీలించి, ముఖ్యంగా ఈ సంవత్సరం మూడు వందల ఏడు రూపాయలు యావరేజ్ వేజ్ అనేది ప్రభుత్వం నిర్దేశించున్నారు. కాబట్టి మూడు వందల ఏడు రూపాయలు వేసీకరికి రావాలనంటే వాళ్ళు కనీసం నాలుగు గంటలు ఉదయం ఆరు నుంచి పది వరకు పనిచేసి, అంటే మనకి ఇప్పుడు సీజన్ కూడాను సమ్మర్ వస్తుంది కాబట్టి వాళ్ళు ఇంత త్వరగా వచ్చి పని చేసుకుంటే త్వరగా వెళ్ళిపోతే ఎండ అనేది ఇబ్బంది ఉండదు. కాబట్టి ఒక నాలుగు గంటలు పనిచేసి మార్కింగ్ ఇచ్చిన ప్రకారంగా ఒక గ్రూప్కి ఎంత మార్కింగ్ ఇచ్చారో ఆ మార్కింగ్ ప్రకారంగానే పని చేస్తే అక్కడ మనకి పని క్వాంటిటీ కనిపిస్తుంది, క్వాలిటీ కనిపిస్తుంది, వాళ్ళకి వేజ్ కూడా మూడు వందల ఏడు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క ఎంజీఎన్ఆర్జీ సిబ్బంది కూడాను యావరేజ్ వేజ్ పరంగా కానీ, హండ్రెడ్ డేస్ పనులు కల్పించడంలో కానీ, తర్వాత మనకి కేటాయించిన లేబర్ బడ్జెట్ను సాధించడంలో కానీ అందరూ కూడాను ఎటువంటి పొరపాటు లేకుండా చేయవలసిందిగా వాళ్ళకి సూచించడమైనది. అదేవిధంగా ముఖ్యంగా మనకి ఎంజీఎన్ఆర్జీఎస్ పథకం అంటే హార్టికల్చర్, ఇది తరతరాల్లో కూడాను కనిపించే అసెట్ కాబట్టి మన మొత్తంగా నెల్లూరు క్లస్టర్ కింద పద్దెనిమిది వందల యాభై ఎకరాలు ఇచ్చున్నారు, కలువాయికి మూడు వందల యాభై ఎకరాలు ఇచ్చినారు. దీంట్లో అందరు సన్న చిన్నకారు రైతులు కూడాను ఈ పథకాన్ని ఉపయోగించుకొని మనకి మూడు సంవత్సరాలు కూడాను ఈ మొక్క సంరక్షణ కింద వాళ్ళకి నిధులు ఇస్తారు. కాబట్టి ఇప్పటి వరకు రెండు వందల ముప్పై ఎకరాలు మనము ఐడెంటిఫై చేస్తున్నాము. ఇటీవల కూడా చీపినాపిలో మన ఏడవ ఎనిమిదవ తారీఖున వన్ డే క్యాంపెయిన్లో కూడాను మన మండలం నుంచి కూడా మొక్కలు నాటించున్నాము. అదేవిధంగా ఈ జూలై నెలాఖరు లోపల మన కేటాయించిన మూడు వందల యాభై ఎకరాలకు సంబంధించి శాంక్షన్ తీసుకొని పిట్టింగ్ గుంతలు తవ్విస్తే మనము ఆగస్ట్ నుంచి కూడాను మొక్కలు నాటేదానికి మనకి సీజన్ కూడా సరిపోతుంది. కాబట్టి అందరికి కూడాను మనకి ప్రతి ఒక్క గ్రామంలో కూడాను అర్హులైన సన్న చిన్నకారు రైతులను ప్రోత్సహించి ఆ డాక్యుమెంట్స్ తీసుకొని ఈ నెలాఖరు లోపల పిట్టింగ్ స్టార్ట్ చేయాల్సిందిగా కోరి ఉన్నాము. అదేవిధంగా ప్రతి ఒక్క గ్రామంలో కూడాను ప్రతి నెల మూడవ శనివారం రోజు సాసా కార్యక్రమం అనేది జరుగుతుంది, స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అని. దీంట్లో ఏంటంటే మన గ్రామంలో ఉండే పరిసరాలన్నీ కూడా శుభ్రంగా ఉండాలనే ఉద్దేశం ఉద్దేశంతో ఎక్కడైతే డ్రైన్స్ లేకుండా ఇంటి దగ్గర మురుగునీరు నిలబడి ఉంటుందో అక్కడ మనకి సోక్ పిట్స్ అనేది చేయమని చెప్పి చెప్పినారు. కాబట్టి మనకి జూన్, జూలై, ఆగస్ట్ నెలకి మూడు నెలలకు సంబంధించి మూడు గ్రామాలని మనము ఎంపిక చేసుకొని దాంట్లో సోక్ పిట్స్ వెండర్స్ ఎవరైనా ముందుకొచ్చి ఈ మెటీరియల్ అంతా కూడాను వాళ్ళు కలెక్షన్ చేసుకొని వాళ్ళు పని చేయిస్తే వాళ్ళకి వెండర్ కింద అమౌంట్ కూడాను రిలీజ్ చేస్తాం. కాబట్టి ఈ సోక్ పిట్స్ ఏ గ్రామంలో ఇప్పుడు ఐడెంటిఫై చేయాలనేది కూడా నిర్ణయిస్తాము. అదేవిధంగా మనకి క్యాటిల్ షెల్టర్స్ ఇప్పటిదాకా నూట పదమూడు ఇచ్చినారు. వీటన్నిటికి కూడాను నిధులు రిలీజ్ అయినాయి. ఎక్కడికైతే ఎవరికైతే క్యాటిల్ షెల్టర్స్ ఉన్నాయో అక్కడ కంపోస్ట్ పిట్స్ అనేది ఇండివిజువల్ కంపోస్ట్ పిట్స్ అనేది రెండు గుంటలు తవ్వాలి. దీనికి ఆరు పని దినాలు కూడా వస్తుంది. కాబట్టి ఇది మనకి టార్గెట్గా ఇచ్చినారు. ఒక ప్రతి జీపీ కూడాను వంద చొప్పున చేయాలి. మనకి ఇరవై జీపీలు ఉన్నాయి కాబట్టి రెండు వేల కంపోస్ట్ పిట్స్ అన్నీ కూడా ఐడెంటిఫై చేసి ఎవరికైతే పశువులు ఉన్నాయో పశువులు ఉండే దగ్గర, క్యాటిల్ షెల్టర్స్ ఉండే దగ్గర కూడా ఇవి తయారు చేయాలి. సంవత్సరంలో లేబర్ బడ్జెట్ మీరు ఎన్ని నెలలకు తయారు చేసుకుంటారు?
సంవత్సరానికి
సంవత్సరానికి సరే, ఎన్ని నెలలకి?
తొమ్మిది నెలలకి మేడం.
తొమ్మిది నెలలకా? సంవత్సరంలో ఎన్ని నెలలు ఉంటాయి?
ఆ పన్నెండు నెలలు ఉంటాయి మేడం.
సో పన్నెండు నెలలకి లేబర్ బడ్జెట్ తయారు చేసుకుంటారు. కాబట్టి మీ మన ఎన్ఆర్ఈజిఎస్లో మనం పనితీరుని కొలత వేసే దాంట్లో ముందు లేబర్ బడ్జెట్ అనేది ఉంటుంది. లేబర్ బడ్జెట్ ప్రకారంగా ఏ నెల ఎన్ని చేయాలి అనేది ఉంటుంది, ఏ నెల ఎన్ని చేస్తామనేది ఉంటుంది. కాబట్టి ముందు లేబర్ బడ్జెట్ అనేది ఫస్ట్ ప్రయారిటీ ఐటమ్. తర్వాత ఎన్ఎఫ్ఎంఎస్. ఎన్ఎఫ్ఎంఎస్ అంటే ఏంది తెలీదా? దానికి అర్థమైంది నేషనల్ మొబైల్ మానిటరింగ్ సిస్టమ్. వీళ్ళు పని చేసేదాన్ని బేసిక్గా పని చేసేది మొబైల్ నుంచి మానిటర్ చేస్తూ ప్రతిరోజు కూడాను అటెండెన్స్ మనం ఏ పనులకి ఎన్ఎంఎంఎస్ పంపిస్తాము, ఇండివిజువల్ వర్క్స్గా లేకపోతే కమ్యూనిటీ వర్క్స్గా?
Community works.
So community works ప్రతిదీ కూడాను ఎన్ఎంఎంఎస్ పోతేనే, అటెండెన్స్ పోతేనే వాళ్ళకి పేమెంట్ అనేది జరుగుతుంది. కాబట్టి రెండోది ఎన్ఎంఎంఎస్ అనేది దాని మీద ఈ మధ్య సర్క్యులర్ కూడా ఇచ్చున్నారు. కాబట్టి ఎన్ఎంఎంఎస్ రెండోది. తర్వాత ప్లాంటేషన్ సర్వైవల్. కూర్చోండి. ప్లాంటేషన్ సర్వైవల్ ప్రతి ప్రతి రోజు కూడా మనం ఎలాగైతే శ్వాస తీసుకుంటామో అలాగే ప్రతి నెలలో కూడాను ఏ రోజుకి మనము పూర్తి చేయాలి సర్వైవల్ అనేది? నెలలో ఏ తారీఖు లోపల చేయాలి?
ఫస్ట్ తారీఖు నుంచి ఐదో తారీఖు. ఫస్ట్ తారీఖు.
ఫస్ట్ తారీఖు చేయాలి. మనం ఫస్ట్ తారీఖు చేయం కదా, ఐదో తారీఖు లోపల చేయాలి. మన సర్వైవల్ చేస్తేనే ఆ సర్వైవల్కి సంబంధించిన ఆ పేమెంట్ కూడా పడ. జాబ్ కార్డ్స్ జాబ్ కార్డ్స్ అనేది ప్రతి వేజ్ సీకరు ఎన్ని రోజులు పనిచేస్తున్నాడు, ఎంత పేమెంట్ వచ్చింది అనేది మనకి సోషల్ ఆడిట్లో కూడా ఏమడుగుతున్నారు, జాబ్ కార్డ్స్ అనేది అప్డేషన్ చేయడం లేదనేసి వస్తుంది. Next average wage rate. Average wage rate అంటే ఎంత ఇప్పుడు మనకి మన గవర్నమెంట్ ఎంత చేశారు?
మూడు వందల ఏడు.
మూడు వందల ఏడు రూపాయలు. మూడు వందల ఏడు రూపాయలు వాళ్ళకి రావాలని అంటే వాళ్ళు జస్ట్ వచ్చి అటెండెన్స్ వేసుకుంటే కాదు, కొలత ఇచ్చి కొలత ప్రకారము వాళ్ళు నాలుగు గంటలు కనీసం చేస్తే మూడు వందల ఏడు రూపాయలు వస్తుంది. కాబట్టి దీని మీద వాళ్ళకి అవగాహన కల్పించాలి. తర్వాత జియో నరేగా, ఇదేమిది ప్రతిది కూడాను పని చేసే ముందు, చేసేటప్పుడు, చేసిన తర్వాత ఈ ఫోటోలు అనేది ఖచ్చితంగా ఉంటే మనకి ఆ పని జరిగినట్టుగా మనకి ఎవిడెన్స్. అదే కాకుండా సోషల్ ఆడిట్కి సంబంధించి కూడా ఫైలింగ్లో ఇది ఉంటుంది. కాబట్టి జియో నరేగా అనేది కూడా మన పర్ఫార్మెన్స్ అనాలిసిస్లో ఉండేది. కూడాను మనము ఎన్ని రోజులు పని కల్పిస్తాము ఎన్ఆర్ఈజిఎస్లో?
వంద రోజులు.
వంద రోజులు. వంద రోజులు ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఎవరైతే మనకి యాక్టివ్ వేజ్ సీకర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడాను హండ్రెడ్ డేస్ పని కల్పిస్తే రోజుకు మూడు వందల ఏడు చొప్పున వాళ్ళ కనీసము సంవత్సరంలో ముప్పై వేలు దాకా వస్తుంది ఒక కుటుంబానికి. తర్వాత రోజ్గార్ దివాస్, ఇది ప్రతి నెల ఎప్పుడు జరుపుకుంటాం మనము?
ఫ్రైడే రోజు మేడం.
ఏ ఫ్రైడే?
రెండో వారం మేడం.
ఒకటో వారమా, రెండో వారమా, మూడో వారమా?
మూడో వారం మేడం. మూడో వారం మేడం.
సో మూడో వారం జరుపుతాం. ఎందుకు ఇది రోజ్గార్ దివస్ అంటే అందరూ ఉపాధి శ్రామికులని ఆ గ్రామంలో ఉండే హ్యాబిటేషన్లో ఉండే వాళ్ళందరినీ కూడా ఒక దగ్గర సమావేశపరిచి గ్రామంలో ఈ పనులు జరుగుతున్నాయి, మీకు ఇన్ని రోజులు పూర్తయినాయి, ఇంకా ఇన్ని రోజులు ఉన్నాయి, తర్వాత మీరు పని చేసిన దానికి మీకు యావరేజ్ వేజ్ ఇంత వస్తున్నది, ఈ వారంలో లేకపోతే ఈ నెలలో మీరు లాస్ట్ నెలలో పనిచేసిన దానికి మీకు ఇంత వేజ్ వచ్చింది, మీ అది స్టేట్మెంట్ తెప్పించుకొని చూసుకోండి అని ఇవన్నీ కూడాను వాళ్ళతో మాట్లాడుకోవాలి మనం. అందుకని రోజ్గార్ దివస్ అనేది ఏర్పాటు చేయాలి. తర్వాత collection of U I D bank accounts. మనకి ఆధార్ సీడ్ అయిన తర్వాత కొంతమందికి బ్యాంక్ అకౌంట్స్ అనేది ఇన్యాక్టివ్గా ఉండొచ్చు. అవన్నీ యాక్టివ్ చేసుకుంటే కానీ మనము వాళ్ళకి డిమాండ్ పెట్టి పని చేయించి వాళ్ళకి ఆధార్ కానీ ఆధార్కి అకౌంట్కి లింక్ అవ్వకపోతే వాళ్ళకి పేమెంట్ పడదు. ఇది కూడా మనము సరి చేసుకోవాలి. తర్వాత టైమ్లీ ఎఫ్డిఓ జనరేషన్. ఇది పని చేసిన ఎన్ని రోజుల లోపల మనకి ఖాళీ సునీల్?
త్రీ డేస్ త్రీ డేస్లో.
మనకి టైమ్లీ పేమెంట్ అంటే ఎయిట్ డేస్ లోపల ఖచ్చితంగా అది కంప్లీట్ అవ్వాలి. లేకపోతే టైమ్లీ పేమెంట్ అనేది పడిపోతుంది. టైమ్లీ పేమెంట్ పడిపోతే ఏమవుతుంది? అది మనకి మినిస్టర్ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్ వాళ్ళు దీన్ని ఖచ్చితంగా చూస్తారు. కాబట్టి టైమ్లీ పేమెంట్ చేయాలంటే ఏం చేయాలి? మీరు వారం రోజుల్లో పనిచేసిన దాన్ని టీఏలు కరెక్ట్ టైంలో వెళ్ళి చూసుకొని రికార్డ్ చేసి జనరేషన్ చేసి టైమ్లీ పేమెంట్ అనేది మనకి ఆ పారామీటర్లు కంటిన్యూస్గా మంచిగా ఉంటుంది.